Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ నడుస్తుంది. బుల్లితెర నటీ నటుల నుంచి వెండితెర సినీ సెలబ్రిటీల వరకు ఒక్కొక్కరుగా పెళ్లి బంధంలోకి అడుగు పెడుతున్నారు. అయితే త్వరలో స్టార్ సినీ ప్రముఖుడి ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. ప్రముఖ తమిళ హాస్యనటుడు రోబో శంకర్ కుమార్తె ఇంద్రజ శంకర్ నిశ్చితార్థం ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇంద్రశంకర్ కూడా నటిగా రాణిస్తున్న విషయం తెలిసిందే. బిగిల్, విరుమన్, పాగల్ వంటి చిత్రాల్లో క్యారెక్టర్ రోల్ చేశారు. తమిళనాట ఇప్పుడిప్పుడే దర్శకుడిగా రాణిస్తున్న కార్తిక్ తో హాస్యనటుడు రోబో శంకర్ కుమార్తె ఇంద్రజ శంకర్ నిశ్చితార్థం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇటీవల జరిగిన ఈ ఎంగేజ్మెంట్ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. కార్తిక్ ఇంద్రజ నిశ్చితార్థ వేడుక చెన్నైలో ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఇరువురు కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ నిశ్చితార్థ వేడుక ఎంత వైభవంగా జరిగింది. అయితే కాబోయే వధూవరులిద్దరూ సంప్రదాయ దుస్తుల్లో చిరునవ్వులు చిందిస్తూ ఆకట్టుకున్నారు. అయితే త్వరలోనే వీరి వివాహ వేడుక కూడా జరగనుంది. ఇక రోబో శంకర్ విషయానికి వస్తే కోలీవుడ్ లో బిజీ కమెడియన్ గా రాణిస్తున్నారు. అయితే కుటుంబ సభ్యులు కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే ఈ నిశ్చితార్థ వేడుకకు అత్యంత దగ్గర బంధువులతో పాటు కొంతమంది సినీ ప్రముఖులు కూడా హాజరై కాబోయే నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఈ కాబోయే నూతన జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.